ఇదిగో ఈ గ్యాప్ లో పెట్టేసేయడమో. అదర్స్
నాయక్ అనుమా హరి, డిఎస్పీ గారితో మాట్లాడాను. నీ ఎంక్వైరీకి టైం పడుతుందట. నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, నువ్వు ఊరికి బయలుదేరు.
వాడెవడో తప్పు చేస్తే తనెందుకు పారిపోవాలి?
నేను కాదమ్మా, డిఎస్పీ గారు చెప్తున్నారు.
డిఎస్పీ ఏం చెప్పేది?
నా మాట విను సుగుణ, ఒకసారి నేను చెప్పేది
నేను చెప్తున్నా, తను ఎక్కడికి వెళ్ళదు.
సుగుణ, మేం భయపడట్లా, జాగ్రత్త పడుతున్నాం. సార్ చెప్పింది రైటు అని చెప్పింది. డబ్బులున్నాయా? ఇచ్చి పంపించు. సుగుణ, నిన్నే. శక్తి దింపేసి రాపో.
అది ఆ అమ్మాయి అడగ్గానే వాటర్ ఇచ్చిన ఏంజల్ పాపం కూలింగ్ లేదని ఫీల్ అయింది. అమ్మా, నువ్వు సస్పెండ్ అవుతున్నావని నేను కూడా బాగా ఫీల్ అవుతున్నా. కానీ ఏం చేద్దాం, కొలాటరల్ డ్యామేజ్. ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు చాలా మంది సైనికులు పోతారు. ఏనా రాజు?
సహజం.
నేల మీదటమ్మా, మరి మొహం మీద.
జనం ఉడుకుతున్నారు, అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది. నాయక్, నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ. వదిలేస్తే పోస్టర్లు వేసి 100 రోజులు ఫంక్షన్ కూడా చేసేటట్టున్నారు. రావాలి మరి. నాగరాజు, యూనిఫామ్ ఉంచుతారంటావా తీసేస్తారంటావా?
మనస్సాక్షి ఉన్నోడైతే ఇమ్మీడియట్ గా ఇప్పేయాలి సార్.
నాయక్
సార్,
ఏం చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు?
కిలోమీటర్ ఊరు సార్, దాటితే మొత్తం అడివే. పాయింట్ బ్లాంక్ లో కాల్చి తుప్పల్లో పడదొబ్బితే 10 రోజులు పడుతుంది శవం దొరకడానికి. కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోవచ్చు, న్యూస్ నేను టీవీలో చూసుకోవచ్చు.
అలా చేస్తే 15 ఏళ్ల క్రితం ఉన్న నాయక్కి ఇప్పుడున్న నాయక్ ఏంటి తేడా?
భయం సార్, భయం. అప్పుడు నాయక్ గారికి భయం లేదు సార్. కానీ ఇప్పుడు మీరు కంఫర్టబుల్గా చూసుకోమంటే వాడికి మందు కలిపిచ్చేసాను సార్. అమ్మాయిని సీల్ తీసేయమన్నాను, ఉద్యోగం తీయించేశాను. వాడి కాంటాక్ట్ లిస్ట్ చూడగానే మీకు వెంటనే ఫోన్ చేసేసాను సార్. అంతే సార్ తేడా, అంతకుమించి ఇంకేం తేడా లేదు, ఇంకేం లేదు.
నాయక్ అసలు
చూడండి సార్, వాడు చూడండి బయట ఏం చేస్తున్నాడు, తమాషాలు చూస్తున్నాడు. అబ్బా,
నాయక్
ఇలాంటి కొడుకులు సార్. రూల్స్ రెగ్యులేషన్స్, మంచి మర్యాద, మట్టి మశానం ఇవేం పనిచేయవు సార్. కనిపిస్తే కాల్ చేయటం, లేదంటే చెత్త కింద కొట్టి రోడ్డు మీద పడేసి ఈడ్చుకుంటా తీసుకెళ్ళటం. ఈ కొడుకులకి అదే రైట్ సార్. శిక్ష, శిక్ష, శిక్ష.
సార్, నా వైఫ్ ప్రెగ్నెంట్ చెప్తే వాడు. Sorry sir, sorry sir. మా ఆవిడ్ని ఇంటి దగ్గర దింపేసి దాకా వెయిట్ చేస్తారా, ఇప్పుడు అరెస్ట్ చేస్తారా?
నాయక్, నువ్వు వెళ్ళు, నేనే వస్తాను. వెళ్ళు ప్లీజ్.
అలాగే సార్. Sorry sir.
వెళ్ళు.
సుగుణ పద.
అర్రే నాయక్, నా పంచిప్పి తీసుకొచ్చారుగా, నీ ప్యాంట్ పంపిస్తారు అనుకున్నానే.
వాడిని చావని నాయక్, చచ్చిపోని. కొట్టండి కొడుకునే.
ఎరా, ఇల్లు కట్టుకోవడానికి రాళ్ళు దొరకవు కానీ తల పద్దలు కొట్టడానికి రాళ్ళు వస్తాయి నీకు? ఎవడ్రా నువ్వు జైలుకి వెళ్తే నీ కూతురిని చదివించేది? ఎవడ్రా నీ ఇంటికి కాపలా కాసేది? నేను ఒక్కరిని సస్పెండ్ అయింది చాలు. పో, నడు. ఇంకెవడు అరెస్ట్ కాడు ఒక్కలా పో.
నాయక్, నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చావు. నేను నిన్ను పట్టపగలు స్టేషన్ నుంచి బయటికి లాక్కొచ్చా. ఇప్పుడు చెప్పు, మగాడు నువ్వా నేనా? Proud of your Danny, salute.
వింటున్నావా?
కీస్.
నువ్వు నాయక్ అయితే నేను ఖల్ నాయక్.
వినపడట్లేదా?
మన హీరో అన్నాడు, ఈరోజు విలన్ అంటున్నాడు. వాడి మాట మీద ఆడికే క్లారిటీ లేదు. కీస్.
ఏంటి నీ పెళ్ళ ఒక డైరెక్షన్ వస్తుంది?
బాబు ఇంకెక్కడితో ఆపే.
నీకోసం వచ్చిన వాళ్ళని అన్ని దెబ్బలు కొట్టావు. నాకోసం వాడిని లాగి ఒకటి కొట్టు నాయక్, ఒక్కటి.
నేను కొడితే ఎలా ఉంటుందో వాడికి బాగా తెలుసు. ఏ రేంజ్లో కొట్టగలను వాళ్ళకి బాగా తెలుసు. ప్రూవ్ చేయాలా? కీస్.
వారం రోజులు రిమాండ్లో ఉండాల్సి వస్తుంది. ఈ లోపల నాగరాజ్ తోటి డానీ గారితో సున్నం పెట్టుకోకు. వింటున్నావా?
బయట కోదండరామ్ గారు వెయిట్ చేస్తున్నారు, కాఫీ తాగరా.
ఏదన్నా ఊహించినప్పుడు ఉన్నంత కిక్కు జరుగుతున్నప్పుడు రాదు కదా నాగరాజు. నాయక్ అరెస్ట్ అంటే సంకెళ్ళు, కేకలు, ఈ టైప్లో ఏదో క్రేజీ కికాస్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశానయ్యా.
కరెక్టే సార్, మనం ఊహించినంత వైలెన్స్ అయితే లేదు.
నాయక్ రా.
మరి వయసు బాధ్యత కానీ తగ్గాడు తగ్గాడు, మనిషి కొంచెం తగ్గాడు. ఏ టైమా? ఎప్పటిదాకా బాగానే ఉంది మరి. ఏం చూడు, మళ్ళీ మాట్లాడతా. ఆగండి, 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 ఆపండి, ఆపండి, ఆపండి. వాళ్ళు మందు కొట్టి వాళ్ళని మీరు కొట్టి ఏటి గోళ? మొగుళ్ళకి అన్నా లెటరు, మగాళ్ళకి దన్నా లెటరు, ఏం బతుకులేమి. నువ్వన్నా తగలెట్రా.
నమస్కారం సార్.
నమస్కారం. ఏంటి
ఈ పిల్ల మొగుడు 2 రోజులైంది ఇంటికొచ్చి.
పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన కేసులు బార్కొస్తే ఏం తెగుతాయి?
వాడు ఇక్కడే ఉన్నాడు.
ఏంటి ఈ మధ్య జాతకాలు కూడా చెప్పడం మొదలెట్టావేటే? వెళ్ళాం, చూసుకో, వెళ్ళి చూసుకో, వెళ్ళు.
ఇదేంటి సార్ మీరు తిడితే నన్ను కొడుతుంది?
దీనికి లాజిక్ ఎప్పుడు ఏడిచిందిరా? ఎవడో చీప్ లెక్కర్ తాగి చనిపోతే నా మీద పెట్టలేదు కేసు. ఇదే సేఫ్. ఆ డానీ గాడు వీడియో తీసిన దానికన్నా మనం చప్పట్లు కొట్టిన దానికి దీనికి మంట ఎక్కువ ఉన్నట్టుందిరా బాబు.
ఏంటి నాగరాజు, ఏంటి గొడవ? ఫ్రీగా మందుగాని పోసేస్తున్నావు ఏంటి?
అది
వీళ్ళంతా ఏంటి నీ మీద పడ్డారు?
ఎదవల్ వేరే ఊరి నుంచి రావాలా? మాకు ఉన్నారు.
ఏయ్, ఏం మోగుతున్నావు?
నాయక్ పెళ్ళం అంటే నాయక్లో సగం కాదు, నాయక్కి డబుల్. తేడాగా మాట్లాడితే తోలు తీస్తా.
ఏంటి నాగరాజు, మీ ఊరికైనా చెక్ పోస్టు దీన్ని నోటుకుంటుందా?
సార్, దీని పేరు సుగుణండి, పేరే సుగుణండి. ఎందుకన్నా ఏం చెప్తామండి, వర్స్ట్ బిహేవియర్.
తెలుస్తుంది.
బాబు కొంచెం సేపు చూద్దాం, నా మాట విను, గొడవలు.